నీళ్లు కాకుండా వైన్ ఒకరిపై ఒకరు చల్లుకునే పండుగ ఉందని ఎప్పుడైనా విన్నారా? Welcome to La Batalla del Vino, the Wine Battle in Spain. ప్రతి సంవత్సరం జూన్ 29న వేలాది మంది తెల్లటి బట్టలు వేసుకుని ఉదయం లేచి కొండపైకి వెళ్తారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, అందరూ బకెట్లు, సీసాలు, వాటర్ గన్స్ పట్టుకుని ఉంటారు. కానీ అందులో నీళ్లు కాదు, ఎరుపు వైన్. తర్వాత ఏమవుతుందంటే, అందరూ ఒకరిపై ఒకరు వైన్ చల్లుకోవడం మొదలు పెడతారు. పండుగ అయిపోయేసరికి ఎవరి బట్టలు తెల్లగా ఉండవు. అందరూ తల నుంచి కాళ్లదాకా పర్పుల్ రంగులో తడిసిపోతారు. ఎంతో కాలం క్రితం ఇది రెండు పట్టణాల మధ్య భూవివాదంగా మొదలైంది. కానీ ఇప్పుడు ఇది పెద్ద ఆనందంగా జరిగే సెలబ్రేషన్ ఆఫ్ ఫన్.